హాయ్ అండి, నేను మీ సంధ్యాని. ఓం శ్రీ మాత్రే నమః. ఇంకా వారాహిదేవి మాత పూజ అలాగే లలితాదేవి పూజ అయితే శుక్రవారం కాబట్టి అయితే చేసుకున్నాను. నిన్న వ్లాగ్లో చూసే ఉంటారు కదా, నిన్న నా డైలీ రొటీన్ వ్లాగ్ ఎలా ఉండింది ఏంటని. ఈరోజు నా డైలీ రొటీన్ వ్లాగ్ ఎలా ఉండబోతుంది ఏంటని మీతో షేర్ చేసుకుంటాను. లలిత అమ్మవారి పూజ ఎన్నో వారమైంది, వారాహిమాత పూజ ఎన్నో వారమైంది, ఈ వ్లాగ్లో మీకు తప్పనిసరిగా చేసి షేర్ చేసుకుంటాను. ఇంకా అవన్నీ కూడా ఎలా చేశాను ఏంటి అనేది రెగ్యులర్గా మీకు తెలిసేదే, ప్రత్యేకించి ఏం చెప్పనవసరం లేదు. అమ్మవారి పూజలు నేను ఎలా చేసుకుంటాను ఏంటి అని చెప్పేసి. ఇంకా ఉదయం నుంచి ఈరోజు శుక్రవారం రోజు నా డైలీ రొటీన్ బ్లాగ్ ఎలా ఉండబోతుంది అనేది మీతో షేర్ చేసుకుంటాను అనమాట. ఇంకా వారాహి అమ్మవారి పూజ ఎన్నో వారం అయింది, లలితాదేవి పూజ ఎన్నో వారం అయింది, ఇంక ఎన్ని ఉన్నాయి అనేది డీటెయిల్గా ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. శుక్రవారం అసలే ఉదయం నుంచి చాలా చిరాకు చిరాకుగా కొంచెం వర్షం పడుతూ అలా ఉంటుందన్నమాట. ఒకవైపు ఎండ ఒకవైపు వర్షంలో అలా అవుతూ ఉంది ఇంట్లో కొంచెం క్లైమేట్ అంతా కూడా. ఇలా ఉంటే మరీ జిడ్డుగా ఉంటుంది. ఇంక ఇద్దరు అమ్మవార్లకు కూడా రేపు ఉదయం శనివారం కాబట్టి అప్పుడే తీస్తానని అలా వదిలేసాను అనమాట. హాయ్ అండి, ఈరోజైతే నేను కరెక్ట్గా ఎన్ని గంటలు లేచానంటే three thirty four three forty ఫైవ్కి ఇలా అయితే లేచాను. లేచి ఫస్ట్ అయితే టీ పెట్టుకుంటాను. ఆ తర్వాత ఎన్ని పనులు చేసినా చేయకపోయినా టీ మాత్రం తాగుతాను. అది తాగితే నాకు అసలు రిలాక్స్గా మొత్తం అనేది వదులుతుంది, లేకపోతే మొత్తం వదలదు. చూసారు కదా, ఎవ్వరూ లేవలేదు, బయట చాలా చీకటిగా ఉంది. నేను టీ అది అంతా తాగేసరికి ఫోర్ థర్టీ ఫోర్ నాలుగు పావు నాలుగు ఇరవై అయినట్టుంది. ఇంకెవ్వరు లేగలేదన్నమాట. పిల్లలు కానీ అత్తగారు మాయగారు కానీ ఎవరూ లేగలేదు. నేను అందుకని నిన్న అన్నీ, ఎందుకంటే వీళ్ళు నైట్ పడుకుంటారు కాబట్టి మార్నింగ్ వాళ్ళు లేచినప్పటికి కొంచెం తడిగుడ్లన్నీ ముందే పెట్టేసుకుంటాను. ఇంకా పెట్టేసుకున్న తర్వాత ఎలాగో ఫైవ్ అయింది కదా అని చెప్పేసి ఇంకా బయటకైతే వచ్చాను అనమాట. బయటకు వచ్చి ఫ్రెష్గా స్నానం అది చేసేసి బయటకు వచ్చేసి ఇంకా అన్నీ అంటే క్లైమేట్ ఎలా ఉంది ఏంటని ఒకసారి అయితే చెక్ చేసుకున్నాను. అంటే నైట్ కొంచెం నైట్ అయితే వర్షం పడింది, కొన్ని కడిగినవన్నీ కూడా అప్పుడే నాకు అర్థమైపోయింది. చూసారు కదా, నైట్ అయితే వర్షం పడింది, గట్టిగానే పడింది. ఎంత గట్టిగా పడిందంటే బయటికి రోడ్డు మీద చెత్త అది వచ్చేసింది అంటే డ్రైనేజీల నుంచి గట్టిగా వర్షం పడినట్టే. ఇప్పటికీ కూడా చిన్న చినుకులు అయితే పడుతున్నాయి. అయితే నేనైతే చెక్ చేసుకున్నాను అనమాట, చినుకులు పడుతున్నా లేదా ఏంటని. చినుకులు పడితే ఏంటంటే స్కూలు ఎక్కువగా తుఫాన్లా కనిపించి స్కూల్ అయితే హాలిడే ఇచ్చేస్తారు అందుకని చెప్పేసి అనుకున్నాను. కాకపోతే వర్షం అయితే అప్పటికైతే చిన్న చిన్న చినుకులే పడ్డాయి. ఇంక మార్నింగ్ లేచిన తర్వాత స్నానం చేసేసి కాస్త వెంకటేశ్వర సుప్రభాతం కానీ లేదంటే లక్ష్మీ సుప్రభాతం కానీ ఏదో ఒకటి వేస్తాను అనమాట. ఇంకా అదైతే వేస్తూనే ఉన్నాను. ఇక్కడ బయట లైట్ అయితే వేసేసి వదిలేసాను. ఇంకా ఇంకా దీపం పెడతాం కాబట్టి బయట లైట్ అది వేసి వదిలేస్తాను. ఇంక వదిలేసిన తర్వాత అప్పటి నుంచి కంటిన్యూ అవుతుంది అనమాట. ఈరోజు నా డైలీ రొటీన్ బ్లాగ్ అంతా కూడా మీతో షేర్ చేస్తాను.
ఇంకా చూసారు కదా, విపరీతంగా వర్షం అయితే పడుతుంది. చిన్న చిన్న చినుకులు పడ్డం ఆగడం, పిల్లలు వెళ్ళినంత వరకు నాన్ స్టాప్గా పట్టిందండి వర్షం. ఇంక ఉండిపోతారేమో అంత వర్షం పడుతుంది అనుకున్నాను. ఇంకా వెళ్ళిపోయారు కదా. ఇంక ఉదయాన్నే ఇంట్లో దీపం అది పెట్టేసుకున్నాను పిల్లలు వెళ్ళకముందే. ఇంకా శుక్రవారం కాబట్టి వాళ్ళు వెళ్ళిన తర్వాత లలితాదేవి పూజ చేసుకున్నాను. ముందు నాకు అవ్వదు కాబట్టి, ఎందుకంటే ఇంకా అటు చేయడం ఇటు చేయడం ఎందుకని ఎప్పుడు కూడా నేను ఉదయాన్నే ఇంట్లో దీపం అయితే పెట్టేసుకుని ఆ తర్వాత పూజ అయితే ప్రశాంతంగా చేసుకుంటాను. సగం చేసుకొని సగం చేయకుండా అంటే ఉరికి బిరికి చేసేసి గాబర గాబరగా చేసేయడం ఎందుకని వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ప్రశాంతంగా పూజ అనేది చేసుకుంటాను అనమాట. ఇంకా ఈరోజు మరి రెండు వంటలు ఎందుకు, అతను కూడా భోజనంకి రారని చెప్పేసి డైరెక్ట్గా ఒక పక్క పూజ గమరుస్తూ ఒక పక్క నేను వంట అది ప్రిపేర్ చేసేస్తున్నాను. వంట అంటే ఈరోజు పిల్లల కోసం అని చెప్పేసి పిల్లలకి నాకు మా నలుగురు అత్తగారు మాయగారులకి మా ఐదుగురికి టమాటా పప్పు పెట్టాను. అదే కందిపప్పు టమాటా పప్పు పెట్టేసి ఒక పక్క బంగాళదుంప ఫ్రై చేసేసాను. ఇంకా అన్నం పెట్టాను అనమాట. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ డాడీ వెళ్ళేటప్పుడు లంచ్ బాక్స్ అయితే ఇచ్చాను, ముందైతే ఇవ్వలేదన్నమాట. ఇంకా వంట చేసుకుంటూ ఇగోండి పూజకి అన్నీ రెడీ చేస్తున్నాను, అన్నీ ఇక్కడ పెట్టాను. ఇంకొకొక్క పని చేసుకొని పూజలో కూర్చునే ముందు నేను వాళ్ళకి టిఫిన్ అది కూడా చేసి ఇచ్చేసాను. నేను పులగం కొంచెం ఉంది కదా, దాంతోపాటు కొంచెం ఇడ్లీ ఏదైనా ఏదో తెచ్చుకున్నారు. ఇంకా అన్నీ కలిపి మిక్సీ ధమాకా చేసి తినేశారు. ఇంకా నేను వంట చేసుకుంటూ పూజకు అన్నీ రెడీ చేసేసి అతనికి క్యారేజ్ ఇచ్చేసి అప్పుడు పూజ దగ్గర నేను కూర్చున్నాను. ఇంకా వాళ్ళకి క్యారేజ్ అంతా కట్టేసి పూజ దగ్గర కూర్చుంటేనే ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. అందుకని చెప్పి ఫస్ట్ అయితే వాళ్ళకి ఇచ్చేస్తున్నాను. ఇంకా ఫ్రూట్స్ అయితే ఉన్నాయి కదా వినాయక చవితి కొన్నివి, అంటే వినాయక చవితి దేవుడికి పెట్టినవన్నీ నిన్న. మా వాడైతే ఫ్రూట్స్ కొంచెం తక్కువ తింటాడు కానీ పాప తింటుంది కాబట్టి తనకి ప్రతిరోజు కంపల్సరీగా ఉంటే కనుక ఇస్తాను, లేకపోతే లేదు. అరటిపండు అనేది మాత్రం క్యారేజ్లో లంచ్ బాక్స్లో ఎప్పుడు పెట్టలేదు, ఎందుకంటే అది నల్లగా అయిపోతుంది అందుకని తినరు. జాంకాయ కానీ యాపిల్ కానీ ద్రాక్ష అది ఏంటంటారు దాలిమ్మ కానీ ఇవి ఒలిసి అయితే పెడుతూ ఉంటాను అనమాట. పిల్లల లంచ్ బాక్స్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా కట్టేసాను, వాళ్ళ డాడీకి ఇచ్చాను, షాప్కి వెళ్ళినప్పుడు తీసుకెళ్ళి ఇచ్చేస్తారు. ఇంకా లలితాదేవి పూజ కూడా ఆల్మోస్ట్ ఫినిష్ అయిపోయిందండి. ఇంకా మందార పువ్వులతో విరజాజులతో ఈ పూజ అనేది చేసుకున్నాను అనమాట. ఈ దండ కూడా తల ప్రాణం తోకకొచ్చింది, కట్టిన వాళ్ళు ఎవరూ లేరు ఈసారి. అంటే తక్కువకి వస్తున్నాయి కదా దండ కొనుక్కుంటే అరవై రూపాయలు ఇలా చెప్పారు. రెండు గ్లాసులు యాభై, రెండు గ్లాసులు అంటే గ్లాస్ పదిహేను రూపాయలు అన్నారు. ఒక ముప్పై రూపాయలు ఇలా తీసుకుంటే సరిపోతుంది, అష్టోత్తరంకి దండకి అయిపోతుంది అని చెప్పేసి అనుకున్నాను. అలా అని తీసుకున్నాను అనమాట. కాకపోతే కట్టిన వాళ్ళు ఎవరు లేక అన్నీ నేనే గుచ్చాను. ఇంకా పూజ అయిపోయింది. ఇలా లేచి చూసేసరికి వర్షం ఎంత ఘోరంగా పడుతుందో చూడండి. రూపాయికి ఒక చినుకు అంటారు కదా, అంత ఘోరంగా అయితే చినుకులు పడుతున్నాయి. ఈ వర్షం వల్ల మరీ జిడ్డుగా ఉన్నది. ఇంకా నేనేం చేస్తానంటే నిన్న పిల్లల యూనిఫామ్స్ అన్నీ లక్షవారం కాబట్టి ఆ పిల్లలవన్నీ కూడా నేను వైట్ బట్టలు కదా అన్నీ ఉజాలా పెట్టేసి ఉదయాన్నే తడిపేశాను. అంటే అప్పుడు నేను పూజ అయిన వెంటనే పూజ అయిన వెంటనే ఒక అరగంట తర్వాత ఒక పది నిమిషాలు ఇలా కూర్చొని ప్రసాదం తినేసి ఇంకా భుజాల పెట్టిన బట్టలన్నీ ఆరబెట్టాను. అవి ఇంకా అన్నీ ఒకవైపు తడిచి ఒకవైపు తడకుండా అలాగైతే అయిపోయింది. ఇంకా మధ్యాహ్నం లంచ్ అంటే ఇంకేం చేయలేదు, అతను భోజనంకి రాలేదు కాబట్టి పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చి అలాగే ఇంకా అన్నీ క్లీన్ చేసేసుకొని, అంటే హాల్ ఒకటే అంటే ఇల్లు ఒకటే తడిగుడ్లు పెట్టను, ఎందుకంటే అమ్మవారు ఆల్రెడీ లలితాదేవి ఇంట్లో ఉంటారు కాబట్టి తడిగుడ్లు అవి పెట్టుకుని పెట్టను అనమాట. ఇంకా అన్ని దార్బంధం కడుక్కొని అదే బయట కడిగి ముగ్గులు పెట్టుకొని అమ్మవారికి ప్రసాదాలు అన్నీ రెడీ చేసుకొని చిలకడ దుంపలు అలాగే హల్వా చేశాను. ఉదయం చేసిన హల్వా బాక్స్లో పెట్టి ఉంచేస్తాను, అది ఎవరూ తినకుండా చేయకుండా అదే నేను అమ్మవారికి సాయంత్రం పెట్టేస్తున్నాను. అలా అన్నీ ప్రిపేర్ చేసుకొని బెల్లం పానకం అంతా వేసుకొని అమ్మవారికి మొత్తం అష్టోత్తరం అది చదివి పూజ చేసుకున్నాను. ఇక్కడ అంటే అమ్మవారికి మట్టి దాంట్లో ఇవన్నీ పెడితే చాలా ఇష్టం. ప్రజెంట్ నాకు మట్టిది ఏమీ లేదు, ఒక ధూపం ఇచ్చింది తప్ప ఇంకేం లేదనమాట. అందుకే శుభ్రంగా ధూపం వేస్తున్నాను. ఇంకా అమ్మవార్లకి ధూపం అంటే చాలా ఇష్టం అన్నమాట, అందుకు శుభ్రంగా ధూపం అనేది వేస్తున్నాను. ఇంకా ధూపం వేసేసిన తర్వాత అప్పుడు రెండు ఫోటోలకి హారతి ఇచ్చేసి కదిపేస్తాను. శుక్రవారం కాబట్టి ఈరోజు తీయను, రేపు ఉదయాన్నే అంతా తీసేస్తాను. ఇంకా నిమ్మకాయల దండ అనేది నేను కరెక్ట్గా పద్దెనిమిది అనుకుంటాను, పద్దెనిమిది వేసాను. వేసేసి ఇంక రేపు అది గుమ్మానికి అయితే కట్టేస్తాను అనమాట. ఇలా సింపుల్గా పూజ అయితే చేసుకున్నానండి, పెద్దగా కాకుండా అంగు అర్బాటాలు లేకుండా. అంటే ఖర్చు అంటే ఏమి ఖర్చు అంటే ఒక చిలకడ దుంపలు బయట కొంటాము, దాలిమ్మ బయట కొంటాము, అరటిపండు అంటే కంపల్సరీగా శుక్రవారం పెడుతూ ఉంటాం కాబట్టి ఖర్చు ఉండదు. పువ్వులు అయితే మాత్రం నాకు మా అమ్మ దయ వల్ల మా అమ్మ ఉన్నన్నాళ్ళు నా పూజలకు లోట్లు ఏమి ఉండదు. మళ్ళీ అదర్ ఇంకెవరికైనా నా నా చేతి తెప్పించినా కూడా మా అమ్మకు తెలిసిపోతుంది, వాళ్ళకి కూడా కొంచెం ఇస్తుంది, నీకన్నీ కాదులే అని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. ఇంకా ఇద్దరు అమ్మవారికి చక్కగా పూజ అయితే చేసుకున్నానండి. లలిత అమ్మవారి పూజ అయితే ఎనిమిదో వారం పూర్తయింది, వారాహిమాత పూజ ఏడో వారం పూర్తయింది. ఇంకా ఈ రెండు వారాలు కూడా హ్యాపీగా పూర్తి చేసుకున్నాను అనమాట. ఇంకా నేను అనుకున్నవన్నీ అయినట్టయితే కనుక ఇంకా వారాహి అమ్మవారికి అయితే పూజ అయితే చేస్తాను ఖచ్చితంగా నెరవేరితే కనుక. ఇదనమాట ఈరోజు నా డైలీ రొటీన్ బ్లాగ్ ఇలా అయితే గడిచిందండి. వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. యాక్చువల్గా నైట్ ఏం చేశానంటే దోశలు నిన్న నిన్న మొన్న రుబ్బిన పిండి ఉంటే ఇంకా అదే కంటిన్యూ ఇటు తిప్పి ఇప్పుడే దోశల పప్పు అయితే నానేసాను. సారీ, నిన్న మొన్న అంటున్నాను, వీడియోలు కొంచెం రెండు రోజులు మూడు రోజులు పెట్టలేదు కదా, కొంచెం కన్ఫ్యూజన్ అయ్యాను అనమాట. ఇంకా దోశలు రుబ్బు అయితే నానేసాను. దోశలకైతే రుబ్బేసి కొత్తిమీర పచ్చడి చేసి అత్తగారికి, మాయగారికి, అతనికి, పిల్లలకి ఇచ్చేస్తాను. నేను ఎందుకంటే నేనేంటంటే దోశలు తిన్నాను అనమాట. ఎందుకంటే అందులో రైస్ వేస్తాం కదా, తినకూడదని చెప్పేసి నేను చపాతీయో లేకపోతే గోధుమ పిండి అట్టో ఏదో వేసుకొని తినేస్తాను. లేకపోతే ఈ ప్రసాదం హల్వా పెట్టాను కదా, అదైనా తినేసి ఉండిపోతాను అనమాట. ఆ చిలకడ దుంపలన్నీ తినేసి ఇంకా నా కూర నుంచి ఏం ప్రాబ్లం ఉండదు. వాళ్ళకి కూడా ఒక పక్క దోశలు వేసేసి చట్నీ చేసేసి ఇచ్చేస్తున్నాను అనమాట. ఇంకా అమ్మవార్ల దయ వల్ల లలితాదేవి పూజ ఎనిమిదో వారం పూర్తయింది, వారాహిమాత పూజ ఏడో వారం పూర్తయింది. ఇంతటితో ఈ వ్లాగ్ నాది ఎండ్ చేస్తున్నాను అనమాట. వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఇంకా ఈరోజు అమ్మవార్ల పూజలు ఎలా జరిగింది ఏంటనేది కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.